వరలక్ష్మి వ్రత కథ. సూత మహాముని శౌనకాది మహర్షులను చూసి ఇలా చెప్పారు. మహర్షులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములను సిరి సంపదలను ఇచ్చే వ్రతము ఒక్కటి సాక్షాత్ ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పారు. ఆ వ్రతమును గురించి మీకు వివరిస్తాను, వినండి. కైలాస పర్వతమున ఆ పరమేశ్వరుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామికి నమస్కరించి ఇలా అడిగెను. దేవా, లోకములోనే ఏ వ్రతము చేసినా స్త్రీలందరికీ సకల సౌభాగ్యాలు, పుత్రపౌత్రాదులు, సిరి సంపదలు కలుగుతాయో నాకు చెప్పగలరు అని ప్రార్థించెను. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇట్లు పలికెను. దేవి, స్త్రీలకు సకల సౌభాగ్యములు కలుగజేసే వ్రతం ఒకటి ఉన్నది. అదే వరలక్ష్మీదేవి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి తిథి ముందు వచ్చే శుక్రవారం రోజున చేయవలెను అని చెప్పగా పార్వతీదేవి ఇట్లు అడిగెను. ఓ లోకరక్షక, ఈ వ్రతమును ఎలా చేయవలెను? వరలక్ష్మి వ్రత విధానము ఏమిటి? ఏ దేవతను ఆరాధించవలెను? ఇతపూర్వము ఈ వ్రతమును ఎవరైనా ఆచరించారా? దీని గురించి నాకు వివరించగలరు అని ప్రార్థించెను. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి, ఓ కామాక్షి, వరలక్ష్మీ వ్రతం గురించి సవిస్తరముగా చెబుతాను వినుము. పూర్వము మగధ దేశమున కుండినంబమన్నే పట్టణం ఉన్నది. ఆ పట్టణమున బంగారు ప్రాకారములతోనూ బంగారు గోడలతోనూ ఇల్లు ఉండేవి. ఆ పట్టణంలోనే చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆ వనితామణి భర్తను దైవముగా భావించి పూజించేది. రోజు తెల్లవారుజామునే లేచి స్నానమాచరించి పూజాది కార్యక్రమాలు చేసుకొని అత్తామామలకు అనేక సేవలు చేసి ఇంటి పనులు చేసుకొని మిగతా వారితో ప్రియముగా మాట్లాడుతూ అందరితో సఖ్యముగా ఉండేది. ఇటువంటి గుణములు ఉన్న చారుమతి యందు వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగింది. ఒకనాడు చారుమతి స్వప్నమునందు వరలక్ష్మీదేవి కనిపించి ఇట్లు పలికెను. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. నీవు శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయి అని పలకగా చారుమతి ఆ స్వప్నంలోనే వరలక్ష్మీదేవి చుట్టూ ప్రదక్షిణ నమస్కారము చేస్తూ ప్రార్థించెను. నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్య త్రిజగద్వంద్వే విష్ణువక్షస్థలాలయ్యే అని అనేక విధములుగా స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగిన జనులు విద్వాంసులను సకల భాగ్యాలు పొందుతారు.
నేను పూర్వజన్మలో చేసుకున్న ఏ పుణ్యఫలము వలనో మీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని ప్రార్థించెను. అంతటా వరములిచ్చి వరలక్ష్మీదేవి అంతర్ధానం అయ్యింది. చారుమతికి మెలకువ వచ్చెను. తన చుట్టూ చూసుకుని అది స్వప్నమని తెలుసుకొని తన భర్తకు, అత్తామామలకు తనకు వచ్చిన స్వప్నం గురించి వివరించెను. వారు ఎంతో సంతోషించి శ్రావణ మాసంలో ఈ వ్రతమును తప్పక చేద్దామని చెప్పారు. చారుమతి స్వప్నం గురించి తెలుసుకున్న ఇతర స్త్రీలు కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని, ఈ వ్రతమును ఎప్పుడు చేద్దామా అని ఎదురుచూశారు. ఇది ఇలా ఉండగా వీరి భాగ్యము ఫలము వలన శ్రావణ మాస శుక్లపక్ష పూర్ణిమ ముందు శుక్రవారం వచ్చింది. అంతటా చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈ రోజే కదా వరలక్ష్మీదేవి వ్రతము చేయమని చెప్పినది అనుకుని ఆ రోజు తెల్లవారుజామునే లేచి తలస్నానమును చేసుకుని శుభ్రమైన వస్త్రములను ధరించి చారుమతి యొక్క గృహంలోనే ఈశాన్యం మూలన గోమయంతో అలికి మండపము ఒక దాన్ని ఏర్పాటు చేసి దానిపైన కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు పంచపల్లవాలతో కలశమును ఏర్పాటు చేశారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిక్కిలి భక్తి శ్రద్ధలతో పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని శ్లోకమును చెప్పి ధ్యాన ఆవాహనాది షోడశోపచారములతో అమ్మవారిని పూజించి తొమ్మిది సూత్రములు కలిగిన తోరంబును వారు కుడి చేతికి కట్టుకొని వరలక్ష్మీదేవికి అనేక విధమైన నైవేద్యాలను సమర్పించి ఆ మంటపము చుట్టూ ప్రదక్షిణ చేశారు. మొదటి ప్రదక్షిణ ముగియగానే వారి కాళ్లయందు గల్లుగల్లుమంటూ మంజీరములు మరియు ఇతర ఆభరణములు ప్రత్యక్షమయ్యాయి. వారు మిక్కిలి సంతోషించి రెండో ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నాలతో కూడిన బంగారు హస్తాభరణములు ప్రత్యక్షమయ్యాయి. వారు మరింత ఉత్సాహంతో మూడో ప్రదక్షిణ పూర్తి చేయగా వారు సర్వాభరణ అలంకృతలయ్యారు. అంతటా చారుమతి మొదలైన స్త్రీల ఇళ్లలో సర్వాభరణములు రథగజ తురగ వాహనములు నిండియుండెను. ఆ స్త్రీలందరినీ తీసుకువెళ్ళుటకు వారి వారి ఇళ్ల నుండి రథములు గుర్రములు వచ్చి చారుమతి ఇంటి దగ్గర ఉండెను. అప్పుడు చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈ వ్రతమును కల్పోక్తముగా తమతో చేయించిన బ్రాహ్మణులకు గంధ పుష్పాలతో పూజించి పన్నెండు ఉండ్రాళ్లను దక్షిణ తాంబూలాలను ఇచ్చి నమస్కరించి ఆ బ్రాహ్మణుని ఆశీర్వాదము పొంది ఆ వరలక్ష్మీదేవికి నివేదించిన నైవేద్యమును బంధుమిత్రులతో కలిసి భుజించినారు. తరువాత వారి కొరకు వచ్చిన వాహనములను ఎక్కి వారి ఇళ్లకు వెళుతూ ఒకరితో ఒకరు, ఓహో, చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు కదా, సాక్షాత్ ఆ వరలక్ష్మీదేవియే ఆవిడ స్వప్నంలోకొచ్చి ఈ వ్రతము గురించి చెప్పింది అని చారుమతిని మిక్కిలి కొనియాడి వారి వారి ఇళ్లను చేరుకున్నారు.
అప్పటి నుండి చారుమతి మరియు ఇతర స్త్రీలు ప్రతి ఏటా ఆ వరలక్ష్మీదేవి వ్రతమును చేస్తూ అష్ట ఐశ్వర్యములతో భోగభాగ్యాలతో తులతూగుతూ ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ వ్రతమును నాలుగు వర్ణముల వారు చేసుకోవచ్చు. అలా చేసినచో వారికి సకల సుఖములు సౌభాగ్యములు ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహముతో కలుగుతాయి. ఈ కథని ఎవరైతే వింటారో చదువుతారో వారికి ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి.